హైదరాబాద్లో ప్రాణాలు తీస్తున్న కేబుల్ వైర్ల సమస్య ఇప్పుడు హైకోర్టుకు చేరింది. ఓవైపు వరుస ప్రమాదాలతో ప్రజల భద్రత ప్రశ్నార్థకం కాగా, మరోవైపు ప్రభుత్వ చర్యలతో నిత్యావసర సేవలకు అంతరాయం ఏర్పడింది. ఇటీవల రామంతాపూర్ గోఖలే నగర్ శ్రీకృష్ణాష్టమి ఉత్సవాల్లో రథానికి వైరు తగిలి ఐదుగురు, ఆ మరుసటి రోజే వినాయకుడి విగ్రహాన్ని తరలిస్తుండగా మరో వ్యక్తి విద్యుతాఘాతంతో మృతి చెందడం నగరాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ వరుస విషాదాలతో ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలతో విద్యుత్ అధికారులు రంగంలోకి దిగారు. నగర వ్యాప్తంగా విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించడం ప్రారంభించారు. అయితే ఈ ఆకస్మిక చర్యతో లక్షలాది ఇళ్లకు ఇంటర్నెట్, టీవీ ప్రసారాలు నిలిచిపోయాయి. వర్క్ ఫ్రం హోమ్ చేసే ఉద్యోగులు, ఆన్లైన్ సేవలు అందించే వ్యాపారాలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యాయి. ప్రభుత్వ చర్యలకు సవాలు చేస్తూ ప్రముఖ టెలికాం సంస్థ భారతీ ఎయిర్టెల్ తెలంగాణ హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేసింది. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా వైర్లను తొలగించడం వల్ల తీవ్ర నష్టం వాటిల్లుతోందని వాదించింది. స్తంభాలను వాడుకున్నందుకు మేము రుసుము చెల్లిస్తున్నాం, నోటీసులు ఇవ్వకుండా కేబుళ్లు కత్తిరించడం అన్యాయమని ఎయిర్టెల్ తరపు న్యాయవాది వాదించారు. దీనిపై విద్యుత్ సంస్థ తరపు న్యాయవాది తీవ్రంగా స్పందించారు. ప్రజల ప్రాణాలే గాల్లో కలిసిపోతుంటే మీకు ఇంటర్నెట్ సేవల గురించి చింత పట్టుకుందా? ఒక్కో స్తంభంపై పరిమితికి మించి వందల వైర్లు వేలాడుతున్నాయని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ వాదనలు విన్న జస్టిస్ నగేష్ భీమపాక కేబుళ్లను పునరుద్ధరించడం పెద్ద సమస్య కాదు. అమాయక ప్రజల ప్రాణాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, జీహెచ్ఎంసీ సర్వీస్ ప్రొవైడర్లు అందరూ చేతులు దులుపుకుంటే ఎలా? మనుషులంటే కాస్త దయ చూపాలి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో జీహెచ్ఎంసీ, tgspdcl కు న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేస్తూ అప్పటి వరకు కేబుల్ వైర్లను తొలగించవద్దని విద్యుత్ శాఖకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.